హలో అండి, welcome to my YouTube channel Paddu vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే most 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 useful video మీకు చాలా చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఫాలో అవ్వండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి, తప్పకుండా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మన ఛానల్లో మీకు మల్టిపుల్ వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తున్నాను. అండ్ మీకు యూస్ఫుల్గా ఉండే వీడియోస్ అండ్ నేను ట్రై చేసి నాకు రిజల్ట్ ఉన్న వీడియోస్ అయితే మీకు నేను షేర్ చేస్తానండి. ఏదో వీడియోస్ కోసం అని మీకైతే పోస్ట్ చేయట్లేదు. ఇది వచ్చేసి మీకు మంచి ఆర్గానిక్ షాంపూ అండి. ఇంట్లోనే హోమ్ మేడ్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే హోమ్ మేడ్ షాంపూ మీకు చాలా అంటే చాలా రిజల్ట్ వస్తుంది. నేనైతే ఇలా ప్రిపేర్ చేసి ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. వీటికి కావాల్సిన ఐటమ్స్, వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్ని రోజుల వరకు స్టోర్ చేసుకోవాలి అండ్ ఎలా యూజ్ చేయాలి, దీనివల్ల ఎలాంటి యూజెస్ ఉన్నాయి అనేది మీకు కంప్లీట్ వీడియో చూస్తే అర్థమవుతుంది. కాబట్టి వీడియో అస్సలు స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి, తప్పకుండా ఫాలో అవ్వండి. 3 మంత్స్లో మీకు ఈజీగా రిజల్ట్ అయితే వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మీకు షీకాయ ఎన్ని ఒక 100 or 150 grams అలా తీసుకున్నానండి. ఫస్ట్ తయారు చేసుకున్న వాళ్ళు కొంచెం తక్కువ క్వాంటిటీతో తీసుకోండి. ఇవన్నీ కూడా సేమ్ క్వాంటిటీ. ఇవి వచ్చేసి మనకి డ్రై ఆమ్లా అనమాట. ఇవి వచ్చేసి కుంకుడుకాయలు అండ్ షీకాయ అండ్ ఆల్సో మీకు డ్రై చేసిన మందార పువ్వులండి. నేను మందార పువ్వులు ఎండలో ఎండబెట్టలేదు, ఇంట్లోనే చెట్టు మీద నుంచి కోసుకొచ్చి ఇంట్లోనే నేను పెట్టాను. అవి మొత్తం కూడా డ్రై అయిపోతాయి కాబట్టి ఒక ప్లేట్లో అలా పెట్టేసేయండి, అవి ఆటోమేటిక్గా డ్రై అయిపోతాయి. ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని దీనిలో వేడి నీళ్ళు అయితే ఇవి మునిగే వరకు కూడా వేడి నీళ్ళు అయితే కాచిపోయండి, ఓకేనా. ఎందుకు అంటే మనకి ఫిల్టర్ వాటరే వాడండి, బయట వాటర్ వాడకూడదు. ఇవన్నీ కూడా మెత్తగా అయిపోతాయి, వేడి నీళ్ళు పోయడం వల్ల మెత్తగా అయిపోతాయి అన్నమాట. చూడండి, నేనైతే ఒక 3 to 4 hours అయితే ఉంచాను. బాగా ఎక్కువగా ఎండిపోయినవి అనుకోండి, ఎక్కువసేపు వేడి నీళ్ళల్లో నానబెట్టి ఉంచండి. నార్మల్గా ఉన్నవైతే మీకు ఒక 2 అవర్స్లో నానిపోతాయి. నేనైతే ఒక 3 to 4 అవర్స్లో అయితే నేను ఇలా నానబెట్టి తర్వాత పక్కకు తీసి చూశానండి. అసలు చూడండి ఎలా అయిపోయాయి, మొత్తం కూడా మెత్తగా అయిపోయాయి. వీటిని ఇలా మొత్తం కూడా మ్యాష్ చేసేసేయండి. చేత్తోనే మ్యాష్ చేస్తే చూడండి మీకు ఆ కుంకుడుకాయలో ఉన్నటువంటి ఇది అనేది వస్తుంది చూసారా, ఈ బురుజు రూపంలో వస్తుంది, ఓకేనా. కుంకుడుకాయల వల్ల ఈ బురుజు అయితే వస్తుంది. కాకపోతే ఏంటి అంటే దీంట్లో మనం ఆమ్లా, షీకాయ ఇవన్నీ వేయడం వల్ల మనకి ఆ నురగ అనేది కొంచెం తక్కువగా రావడం జరుగుతుంది. అంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ఎక్కువసేపు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి దీంట్లో ఏం యూజ్ చేయాలి అనేది కూడా మీకు చెప్తాను, ఓకేనా. అండ్ ఇదంతా కూడా మనం ఇలా చేస్తుంటే కలర్ చూసారా ఎలా వస్తుందో, మనకు రెడ్ కలర్లో మందార పూలు మనం వేసాం కాబట్టి అది మనకి కలర్ అనేది రెడ్ కలర్లో వస్తుంది. సో ఇదంతా కూడా మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం కూడా ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని ఇలా చూడండి, ఒక బౌల్లోకి అయితే నేను తీసుకుంటున్నాను. నురగ అనేది ఉంటుంది కాబట్టి నురగ పైకి వస్తుంది, నో ప్రాబ్లం. సో ఇలా చేసిందంతా కూడా ఈ మళ్ళీ మిగిలిపోయింది కూడా వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే కంప్లీట్గా మనకి దీనిలో ఉన్న ఈ నురగ అనేది దీంట్లో ఉన్న పిప్పి అనేది అంతా కూడా మనకి ఫిల్టర్ అనేది అవ్వదు. మ్యాక్సిమం ఒక 70% అయితే మనం ఇది నానబెట్టుకున్న తర్వాత ఇలా మనం ఫిల్టర్ చేసిన తర్వాత వస్తుంది. ఇంకా 30% అందులోనే ఉండిపోతుంది కాబట్టి ఆ 30% కూడా మీరు ఎందుకు వేస్ట్ చేయాలి, వేస్ట్ చేయకూడదు కదా. సో అది కూడా ఏం చేయాలనేది చెప్తాను. సో ఇలా అయితే మొత్తం కూడా ఫిల్టర్ చేసుకున్నాను, చూసారు కదండి. చక్కగా మనకి ఒక షాంపూ బేస్ అయితే చక్కగా తయారైపోయిందండి, షాంపూ లాగా తయారైపోయింది. చాలా చాలా యూజ్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు షాంపూ బేస్ అండి. మనకి 200 అలా వస్తుంది, 200కి అలా వస్తుంది, ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. సో మీకు దగ్గర దగ్గర ఒక 10 to 15 times మీరు షాంపూ ప్రిపేర్ చేసుకున్నప్పుడు యూజ్ అవుతుంది. బట్ ఎక్కువగా కాకుండా ఒక 2 స్పూన్స్ అయితే నేను వేస్తున్నాను, చూసారు కదా, లిక్విడ్ రూపంలో ఉంటుంది. 2 స్పూన్స్ వేస్తే ఏంటి అంటే ఇది మనకి కొంచెం నురగ అనేది రావడానికి, నురగ అనేది ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి. బట్ ఇది కూడా కెమికల్ కాదండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కానీ ఎటువంటి కెమికల్ స్మెల్ కానీ అస్సలు ఉండదు. అది కూడా న్యాచురలే, దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. జస్ట్ ఒక నురగ కోసం మాత్రమే దీంట్లో యూజ్ చేస్తున్నాము. అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. బట్ నేను ఏంటంటే కొంచెం యాడ్ చేశాను అనమాట. చూడండి ఎలా వస్తుందో మీకు నేను కొంచెం చేతిలో వేసుకొని కూడా చూపిస్తున్నాను. ఇలా మీకు నురగంతా ఫామ్ అవుతుందండి. మీరు షాంపూ చేసుకునేటప్పుడు ఒక్కసారి ఫస్ట్ మీరు స్కాల్ప్కి అంతా అప్లై చేసినప్పుడు నురగ అనేది రాదు. రెండవసారి పెట్టినప్పుడు ఫుల్ ఆఫ్ నురగ వస్తుంది. ఫుల్ ఆఫ్ మొత్తం ఉన్నదంతా కూడా మురికంతా కూడా పోయి ఆ కుదుళ్ళు అనేవి చాలా దృఢంగా అవుతాయండి. ముందు అవి స్ట్రాంగ్ అవుతాయి, స్కాల్ప్కి అంతా అప్లై చేసిన తర్వాత స్ట్రాంగ్ అవుతాయి అనమాట. ఇదిగోండి మిగిలిందంతా కూడా మళ్ళీ ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ నేను దీంట్లో యాడ్ చేసేసి మినరల్ వాటర్ కాసేపు వేడి చేస్తున్నాను. గ్యాస్ మీద సిమ్లో పెట్టేసి వేడి చేయండి. సో ఇలా వేడి చేసిన తర్వాత చల్లార్చాక దీన్ని కూడా ఫిల్టర్ చేసుకొని మొత్తం కూడా నేను ఈ గ్లాస్ జార్లో అయితే నేను పోసుకుంటున్నానండి. ఫస్ట్ మీకు పోసి చూపించాను కదా, తర్వాత నేను వేడి చేసి ఫిల్టర్ చేసింది కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను చూడండి. నాకు మొత్తం కూడా ఒక పెద్ద హనీ సీసాడ్ అయితే అయిపోయిందండి షాంపూ. ఓకేనా, దగ్గర దగ్గర ఇది నాకు ఒక 10 టైమ్స్ అయితే వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అండ్ దీనికి రిలేటెడ్గా మీకు ఆయిల్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వేరే వీడియోలో చెప్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి యూస్ఫుల్ వీడియోస్ మీకు కావాలంటే తప్పకుండా Paddu vlogs ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.